ఈ యొక్క సీనియర్స్ విభాగంలో ఈ జత డ్రాలో ఎనిమిదవ జత అండి. ఈ ఎనిమిదవ జత యజమానిని శాలువతో సన్మానింపవలసిందిగా ఈ యొక్క రైతు సంబరాల నిర్వాహకులైనటువంటి పెబ్బేరు రైతు సంఘం వారు ఈ ఎడ్ల జత యజమానిని శాలువతో సన్మానింపవలసిందిగా సాదరంగా మిమ్మల్ని కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడే ఒక తాజా సమాచారం కూడా అందిందండి. యావత్ మందికి అందరికి కూడా తెలియజేయడం ఏమనగా, గత నాలుగు రోజుల క్రితం ఇదే పెబ్బేరు పట్టణంలో ఒక బాధాకరమైన విషయం ఏమిటంటే, మన పెబ్బేరు పట్టణానికి చెందిన ఒక అబ్బాయికి కర్నూలు అమ్మాయి ఫేస్బుక్ లో పరిచయం అయిందండి. ఫేస్బుక్ లో పరిచయం అయినాక ఇద్దరు చాటింగ్ చేసుకుంటూ చేసుకుంటూ ఇద్దరు ప్రేమలో పడ్డారంట. ప్రేమలో పడ్డాక అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇరవై రోజుల క్రితం హైదరాబాద్ లో ఒక ఫంక్షన్ కి వెళ్ళారండి. అప్పుడు అమ్మాయి మన పెబ్బేరు కుర్రాడికి ఏమని చెప్పిందంటే, ఈ రోజు మా ఇంట్లో తల్లిదండ్రులు హైదరాబాద్ లో ఒక ఫంక్షన్ కి వెళ్తున్నారు, మీరు కర్నూలుకు వచ్చేయండి అంటే మన పెబ్బేరు కుర్రోడు ఆగమేఘాల మీద కర్నూలు వెళ్ళిపోయాడండి. కర్నూలు వెళ్ళాక ఆ అబ్బాయి అమ్మాయి ఇంటికి వెళ్తూ వెళ్తూ దారి మధ్యలో ఒక ఐస్ క్రీమ్ తీసుకెళ్లాడండి. ఐస్ క్రీమ్ తీసుకున్నాక ఆ అమ్మాయి తిన్న ఒక ఐదు నుంచి పది నిమిషాలకే స్పృహ తప్పి పడిపోయిందండి. పడిపోయిన తర్వాత ఆ అబ్బాయి ఏం చేశాడంటే, చాలా బాధాకరమైన విషయం అండి, నాకే చెప్పాలంటే చాలా బాధగా ఉంది. ఆ అబ్బాయి ఆ అమ్మాయి స్పృహ తప్పి పడిపోతానే ఆ అబ్బాయి వంట రూమ్ లోకి వెళ్ళి తన వెంట తెచ్చుకున్నటువంటి గోనె సంచి నిండా టమోటా పళ్ళు తీసుకొని పరారయ్యాడండి. ప్రస్తుతము అతని కోసం అటు కర్నూలు పోలీసులు ఇటు పెబ్బేరు పోలీసులు తండోపతండాలుగా వెతుకులాడుతున్నారు. ఆ యొక్క పోలీసులు మగవాళ్ళు పట్టిస్తే కేసు బిల్లు, ఆడవాళ్ళు పట్టిస్తే తులం బంగారం.
కొద్దిగా సన్న దాని కొద్ది సన్న. చలో సార్.